Hello అండి, నమస్తే. నేను లలిత. ఈరోజు అయితే నేను హోటల్ స్టైల్ గ్రీన్ చట్నీ ఇంకా సింపుల్గా చేసుకునే క్యాబేజీ కర్రీ చేస్తున్నానండి. ఈ చట్నీని అయితే కుకుంబర్ అంటే కీరదోసతో చేస్తారండి. ఈ చట్నీ కోసం అయితే ఒక జార్లో కొన్ని కొబ్బరి ముక్కలు, కొన్ని పచ్చిమిర్చి ముక్కలు, కొన్ని పుట్నాలు, చిన్న అల్లం ముక్క, కొన్ని కీరదోస ముక్కలు, కొంచెం చింతపండు, చిన్న కట్ట కొత్తిమీర, సరిపడా సాల్ట్ కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకొని సరిపడా నీళ్ళు పోసుకొని జారుగా కలుపుకోవాలండి. ఇప్పుడు దీన్ని పోపు వేసుకుంటే hotel style green chutney ready అయిపోయినట్టేనండి. ఇది ఎందులోకైనా చాలా బాగుంటుందండి. ఇడ్లీ, దోశ, ఊత్తప్పం దేంట్లోకైనా బాగుంటుంది. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్లో షేర్ చేయండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. Thank you. ఇప్పుడు క్యాబేజీ కర్రీ చేస్తున్నానండి నేను. క్యాబేజీ కర్రీ కోసం ముందుగానే క్యాబేజీని సన్నగా తరుక్కొని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నానండి. కర్రీ కోసం అయితే స్టవ్ పై కుక్కర్ను పెట్టి అందులో ఆయిల్ వేసి అది వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కొత్తిమీర, మెంతి అన్నీ వేసి ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై మాత్రం మంచిగా వేగాలండి. వేగిన ఫ్రైలో కొంచెం అల్లం పేస్ట్ వేసి ఇంగు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇంగువ అనేది అన్ని కర్రీస్లో వాడొచ్చండి. ఆరోగ్యానికి ఆరోగ్యం, టేస్ట్కి టేస్ట్ అండి. ఇప్పుడు అందులో పసుపు కూడా వేసుకొని అది కూడా వేగినాక ఇందాక కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీని అందులో వేసి అంతా కలిసేటట్టు కలుపుకోవాలండి. ఎప్పుడైనా కర్రీ అనేది పోపుతోనే టేస్ట్ వస్తుంది. పోపు ఎంత మంచిగా ఉంటే అంత కర్రీ అంత టేస్ట్ ఉంటుంది. కూరనంతా కిందికి మీదికి బాగా మంచిగా కలుపుకొని సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలండి. సరిపడా సాల్ట్ వేసి 2 మీడియం సైజ్ టమాటాలను కూడా కట్ చేసి అందులో వేసి కలుపుకోవాలండి. నీళ్ళు అనేవి అస్సలు పోసుకోవద్దండి, ఎందుకంటే నీళ్ళతో ఉడికించొద్దు క్యాబేజీని, టమాటాలతోనే ఉడికిపోద్ది. కాకపోతే మంచి అట్లా కింది మీదకి మంచి కలిసేట్టు బాగా కలుపుకొని కుక్కర్ మూత పెట్టేస్తే 3 విజిల్స్కి కర్రీ అయిపోద్దండి. చూడండి, కర్రీ రెడీ అయిపోయింది. ఎంతో రుచికరమైన క్యాబేజీ కర్రీ రెడీ అయిపోయిందండి. ఇది కూడా చపాతీ, అన్నం, జొన్న రొట్టెలో కూడా బాగుంటుంది. దీనికైతే పచ్చి పులుసు అన్న టమాటా చారు అన్న ఉంటే ఇంకా బాగుంటుందండి. నచ్చితే లైక్ ఇవ్వండి, నచ్చకపోతే సలహా ఇవ్వండి ప్లీజ్ అండి. Thank you.